కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాజీ ఎంపీటీసీ దుంపలపల్లి మల్లేశం గౌడ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్రామ సభలు నిర్వహించి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వానికి రైతుల పట్ల, ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదని వాపోయారు. వెంటనే 6 గ్యారంటీలు అమలు చేయాలని, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారికి పథకాలు అందించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఏదో మాయమాటలు చెప్పి గద్దెనెక్కినాక ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ మాటకి ఇచ్చారో ఆ మాట వాళ్ళు నిలబెట్టుకుర్రు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నాడు, తులం బంగారం వేయలేదు. అదే అందులో భాగంగా రైతు మన బీమా బంద్ అయింది, రైతు భరోసా లేదు. కరెంటు ఒక ఫ్రీ పెట్టినా కరెంటు కూడా వాళ్ళు అది ఎప్పుడు పోతుందో ఎప్పుడు తెలుస్తలేదు. ఒక ఒంటరి మహిళకు 20 వందలు, ఆ 20 వందలు కూడా లేవు. అదేవిధంగా ఇప్పుడు ఏదంటే మన కాంగ్రెస్లో ఒక మంత్రికి ఇంకో మంత్రికి అవగాహన లేదు. వీళ్ళు వేసేటి అన్ని అబద్ధాలే. ఏదో మాయమాటలు చెప్పి గద్దెనెక్కారు తప్ప చేసింది ఏం లేదు. ఈ మన గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఇలా ఏంటంటే అరే ఎందుకని ఓటెత్తి ఇలా మోసపోతామనే బాధలో ఉన్నారు తప్ప ఏ ఒక్క రైతు సంతోషంగా లేడు. దీనికి ఎప్పుడైతే వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారో అన్ని హామీలు నెరవేర్చేదాకా వాళ్ళ కష్టంగా వాళ్ళు ఎంబడి పడతాం.